హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన రెండు ఛానల్స్ని audio feast, CTV audio feast and CTV colors of life, ఈ రెండు ఛానల్స్ని మీరు ఓన్ చేసుకుని మీ సబ్స్క్రిప్షన్స్ తోటి మీ వ్యూస్ తోటి ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుకుంటూ మన హర్రర్ జర్నీలోకి మీ అందరికీ స్వాగతం అండి. ఈ హర్రర్ జర్నీలో నేను చేసిన ఘోస్ట్ హంటింగ్ ఎక్స్పీరియన్సెస్ నేను చెప్తున్నాను. మా వాళ్ళకి నాకు జరిగిన సంఘటనలు నేను చెప్తున్నాను. ఇవన్నీ 1000% నిజమైనటువంటి యథార్థ సంఘటనలు కనుక ఇందులో లేని హర్రర్ చూపించలేను, ఉన్నదాన్ని మార్చలేను. సో నెక్స్ట్ మీ అందరికీ ఒక ఆఫర్ అండి, ఘోస్ట్ లవర్స్కి ఒక ఆఫర్. నవంబర్లో మేము ప్రారంభించబోయే ఘోస్ట్ హంటింగ్ కార్యక్రమం సెకండ్ ఇన్నింగ్స్ అండి. మేము చేసింది ఫస్ట్ ఇన్నింగ్స్, ఇప్పుడు మీరు చేయబోయేది సెకండ్ ఇన్నింగ్స్. దీనికి ఆసక్తి గలవారు యువతీ యువకులు ఎవరైనా కానీ, మేల్ అండ్ ఫిమేల్ ఎవరైనా పనికొస్తారండి. వాళ్ళు గుండె ధైర్యం ఉన్నవాళ్ళు, ముందుకు దూసుకు వెళ్ళగలిగిన వాళ్ళు, 25 నుంచి 30 సంవత్సరాల వయస్సులో ఉన్నవాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. పూర్తి ధైర్య సాహసాలతో ముందుకెళ్ళే వాళ్ళు నాకు కావాలి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఆసక్తి కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా నా పర్సనల్ మెయిల్ ఐడి కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, దానికి మీరు కాంటాక్ట్ చేయండి. అట్లాగే మన రెండు ఛానల్స్లోనూ మీరు మీ జీవితంలో ఎదుర్కొన్నటువంటి యథార్థ సంఘటనలు, భయానక సంఘటనలు ఏమైనా ఉన్నట్లయితే దాన్ని మన ఛానల్స్ ద్వారా మీరు వినాలని భావించినట్లయితే తప్పకుండా మీకు జరిగిన యథార్థ సంఘటనని నాకు మెయిల్ చేయండి. తద్వారా నేను దాన్ని చక్కటి ఇన్సిడెంట్గా నేను మన ఛానల్లో మీ పేరు చెప్పి మరీ నేను ప్రసారం చేస్తాను. మీరు వద్దనుకుంటే మీ పేరు రహస్యంగా ఉంచబడుతుంది. సో మీ ప్రైవసీకి ఎటువంటి భంగం రాదు. కనుక ఈ అవకాశాలు రెండింటినీ ఉపయోగించుకుని ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ స్టోరీస్ అయితే పంపిస్తున్నారు, ఇంకా వాటిని కుకింగ్ చేయవలసి ఉంది. సో దానివల్ల ఈ అవకాశాలని మీరు మన ఛానల్స్ ఇస్తున్న ఈ అవకాశాలని ఉపయోగించుకొని నాకు కూడా మీరు సహకరించి మీరు కూడా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ని ఓన్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. హలో ఫ్రెండ్స్, ఇంతవరకు మీకు అనేక రకాలైనటువంటి దెయ్యాలకు సంబంధించిన ఇష్యూస్ కథల్లాంటి నిజాలు వినిపించాను. బహుశా ఇప్పుడు నేను చెప్పబోయేది ఎవరు కలలో కూడా ఊహించరు, మ్యాక్సిమం కలలో కూడా ఊహించరండి. కనుక ఈసారి నేను చెప్తున్నది మీ అందరికీ బాగా నచ్చినా నచ్చకపోయినా ఇష్యూ అయితే ఇదేనండి, జరిగిందైతే ఇదే. ఇలా కూడా జరుగుతాయని ఆ రోజు దాకా నాకు కూడా తెలియదు.
ఇందులో ఏంటంటే, మేము రెగ్యులర్గా బట్టలు ఐరన్ చేయిస్తూ ఉంటాం అందరిలాగే. అందరూ చేయించుకుంటారు కదండి, అట్లాగే మేము కూడా చేయించుకుంటాం. మా ఏరియాలో కూడా అలాగే బట్టలు రెగ్యులర్గా ఐరన్ చేసే అతను ఒక అతను ఉండేవాడు. అతను ప్రతిరోజు అక్కడ బండి పెట్టుకుని బండి మీద బట్టలు అందరివి కలెక్ట్ చేసుకుని చక్కగా బట్టలు ఐరన్ చేసి ఎవరి వాళ్ళకి ఇస్తూ డబ్బులు తీసుకుంటూ అతని జీవనం సాగిస్తూ ఉండేవాడు. చాలా మంచివాడు కూడా. అలాగే ఒకసారి అతనికి ఏదో ప్రాబ్లం వచ్చి అతను మరొక ఊరు వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళ ఊరు వెళ్ళిపోవడం జరిగింది. భార్య పిల్లల్ని తీసుకుని కాపురం ఎత్తిపెట్టి వెళ్ళిపోయాడు వేరేగా, అంటే వేరే ఊరికి వెళ్ళిపోయాడు అతను. అతని స్థానంలో, అతని ప్లేస్లో మరొక అతను వచ్చాడు. మరొక అతను వచ్చి ఇదే పనిని వృత్తిగా స్వీకరించి చేయడం మొదలుపెట్టాడు. చేసేటప్పుడు అందరం అతనికి ఇవ్వడం మొదలుపెట్టాం. ఎవరో ఒకరు మనకు పని కావాలి కదా, ఇవ్వడం మొదలుపెట్టాం. మా ఇంట్లో అయితే కర్చీఫ్ల దగ్గర నుంచి మా హస్బెండ్కి అదొక ఇది, కర్చీఫ్లు కూడా చేయిస్తాడు. కర్చీఫ్లు, తర్వాత ఇన్నర్స్ అన్నీ చేయిస్తారు మా ఇంట్లో. నావి బయటికి వెళ్ళే బట్టలు తప్పించి నేను ఎప్పుడో కానీ చేయించను. మా నాన్నగారివి, మా హస్బెండ్వి మాత్రం కంపల్సరీగా చేయిస్తూ ఉంటాం. అలాగే ఇంట్లో ఎవరైనా గెస్ట్లు వచ్చినా వాళ్ళవి కలిపి ఇస్తూ ఉంటాం, చేయిస్తూ ఉంటాం, అందరివి చేయిస్తాం. అందులో తక్కువ నావే, చేయించను. అట్లా జరుగుతూ ఉంటే ఒకానొకసారి ఇచ్చినప్పుడు, ఒక సెట్ బట్టలు ఇచ్చినప్పుడు అతను చేసేసి పట్టుకొచ్చి ఇచ్చాడు. నేను లేను, ఇచ్చేసాడు. పని మనిషి తీసుకుంది, అన్నీ రెడీ చేసేసింది. లోపల ఎక్కడ వాళ్ళు అక్కడ సర్దేసింది, ఎవరు వాళ్ళు సర్దేసింది. ఇంట్లో ఉండేది అమ్మాయి, వంట అది చేసేది సుధమ్మ, సర్దేసింది. సర్దేసి అంతా అయిపోయింది. సర్దేసిన తర్వాత అండి మా నాన్నగారు వేసుకున్నారు. వేసుకుని కొంతసేపు డిస్కంఫర్ట్ ఫీల్ అయ్యారు. ఆయన సాధకులండి, ఆయన రెగ్యులర్ సాధకులు. ఆయన సాధనలు ఆయనకున్నాయి. నేను ఇంటికి వచ్చాను. నేను అక్కడక్కడ తిరుక్కుని నేను 7 గంటలకు ఇంటికి వచ్చాను. సాయంత్రం పొద్దున ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చేటప్పటికి మా నాన్నగారికి ఫీవరిష్గా ఉందన్నారు. ఆయనకి హెల్త్ తరచుగా డిస్టర్బ్ అవుతూ ఉండేది. ఆ డిస్టర్బింగ్గా ఫీవరు ఎప్పుడు పాపం బాధలు పడుతూ ఉండేవారు ఆయన. మళ్ళీ ఏంటండి ఫీవరు అని అడిగాను. ఏమీ లేదు, నీ చేత్తో ఒకసారి నా తల మీద చేయి పెట్టమ్మా అన్నారు ఆయన. ఏంటో అని నేను తల మీద చేయి పెట్టాను. తల మీద చేయి పెడితే నాకు అర్థమైంది. నాకు అర్థమైన తర్వాత మీకు ఎంతసేపటి నుంచి ఇలా ఉంది అని నేను అడిగాను. నా తల మీద ఏదైనా ఇబ్బంది ఉంది కదూ అన్నారు ఆయన. అవన్నీ మీకు ఎందుకు, ఎంతసేపటి నుంచి ఇలా ఉంది అన్నాను. అంటే ఒక గంట 2 గంటల నుంచి అలాగే ఉంది అన్నారు. అంతే కదా, మీరు ఉండండి 2 నిమిషాలు క్లియర్ చేస్తాను అని చెప్పి నేను ఏదో ఒక ప్రక్రియ చేశాను. చేసిన తర్వాత 5 నిమిషాల్లో ఆయన తేరుకున్నారు.
తేరుకున్న తర్వాత ఆయన బట్టల పక్కన పెట్టినటువంటి, తన మంచం దగ్గర పెట్టినటువంటి ఒక బనీను తీసి నా చేతికిచ్చారు. చేతికిచ్చి దీన్ని ఒకసారి చూడు నువ్వు అన్నారు. అంటే ఆ బనీని ఇలా ఒకసారి చూశాను. చూసేటప్పటికి నాకు కొన్ని విషయాలు అర్థమయ్యాయి. అర్థమై వెంటనే సుధాని పిలిచాను. సుధాని పిలిచి, సుధమ్మ ఈ బట్టలు ఎప్పుడు తెచ్చాడు అతను అని అడిగాను నేను. అంటే సాయంత్రమే తెచ్చాడమ్మా అని. ఎక్కడ పెట్టావు అన్నాను. అన్నీ సర్దేశానమ్మా, మీ బీరువాలో సర్దేశాను, సార్ బీరువాలో సర్దేశాను, ఎంత పని చేసావు అనుకున్నా. అన్నీ సర్దేశాను అని చెప్పింది. ఎక్కడా ఉంచలేదమ్మా, అన్నీ సర్దేశాను అంది. ఓకే, అవన్నీ పట్టుకొస్తావా అన్నాను. అవన్నీ పట్టుకొస్తావంటే సర్దేసిన మళ్ళీ పట్టురమ్మంటారేమిటి అంది. ఆమె అంతే, పట్టుకురావే బాబు వాటిలో దెయ్యం ఉంది అన్నాను నేను. అంటే అమ్మో నేను తేనంది. అమ్మో నేను తేనంటే ఏమీ కాదు పట్టురా పట్టుకురా అంటే ఇద్దరు వెళ్ళి కలిసి పట్టుకొచ్చారు. లక్ష్మి ఆమె ఇద్దరు వెళ్ళి కలిసి పట్టుకొచ్చారు. పట్టుకొచ్చిన తర్వాత అతన్ని పిలువు అన్నాను నేను. అతన్ని పిలువు, ఇది ఇస్త్రీ చేసిన అతన్ని కాస్త పిలుచుకురా అన్నా. అంటే వెళ్ళి మా ఏరియాలోనే కొంత పక్కన ఉండేవాడు అనమాట అతను. పిలుచుకురా అన్న. పిలుచుకురా అంటే అతను పిలుచుకొచ్చింది. వచ్చిన తర్వాత నేను అతన్ని అడిగాను, ఏమయ్యా ఇస్త్రీ బట్టలు అన్నీ ఇచ్చావు కదా? ఇచ్చానమ్మా అన్నాడు. అయితే ఓ మాట, నీకు డబ్బులు ఇచ్చారా అంటే ఇచ్చారండి. అయితే నేను ఒక మాట అడుగుతాను, నిజం చెప్పు అన్నాను నేను. చెప్పండి అమ్మా అన్నాడు. అంటే బొగ్గులు ఎక్కడివి అని అడిగాను నేను. నువ్వు బొగ్గులతో చేస్తావా కరెంటు పెట్టి అంటే, కరెంట్ నేను ఎక్కడ చేయగలనమ్మా, బొగ్గులే అన్నాడు. కదా, బొగ్గులతోనే కదా చేస్తావు? బొగ్గులతోనే చేస్తాను. ఇవాళ నువ్వు మాకు ఇస్త్రీ చేసినటువంటి బట్టలకి ఉపయోగించిన బొగ్గులు ఎక్కడి నుంచి తెచ్చావు అని అడిగాను. నాకు కొన్నానమ్మా అన్నాడు. ఎక్కడి నుంచి తెచ్చావు? కేజీ ఎంత ఎంత చెప్పాడు. ఎవరి దగ్గర కొన్నావు అన్నాను నేను. ఎవరి దగ్గర కొన్నానండి? అక్కడెక్కడో ఆ కొట్టు, అక్కడ ఆ కొట్టు తీసేసి చాలా కాలం అయింది. ఎక్కడి నుంచి తెచ్చావు? నేను కొంచెం గద్దించి అడిగాను, ఎక్కడి నుంచి తెచ్చావు, నిజం చెప్పు, నాకు తెలిసిపోయింది, ఎక్కడి నుంచి తెచ్చావు, నీ నోటితో చెప్పావా ఇక్కడ నీ వ్యాపారం నువ్వు చేసుకుంటావు, నువ్వు చెప్పలేదా ఇక ఇక్కడ నువ్వు ఉండలేవు, ఎందుకంటే నువ్వు చేసే పని మంచిది కాదు, కనుక ఏమిటో చెప్పు అని అంటే, నిజమేనమ్మా తక్కువకు వస్తాయి కదా అని చెప్పి కేజీ 10 రూపాయలకు వస్తాయని తెచ్చాను అన్నాడు. ఇది 2019లో జరిగిందండి. అవునా, అలాగని తెచ్చేస్తావా, ఎక్కడి నుంచైనా తెచ్చేస్తావా? తీసుకెళ్ళి బట్టలన్నీ శుభ్రంగా రేవేసి ఉతికి, వాడు ఉతకడు లెక్క ప్రకారం, ఉతికి వేరే నేను డబ్బులు ఇస్తాను, బొగ్గులు కొని ఇస్త్రీ చేసి పట్రా, సరేనా, వెళ్ళాను నేను. పంపించేసాను. అయిపోయిన తర్వాత మా నాన్న అడిగారు, ఏమిటమ్మా ఏమిటి విషయం అని అడిగారు. ఆయనకి మహాకుతూహలం, ఏమిటని అడిగితే మీకు ఎందుకు లేని తర్వాత చెప్తాను అనేసాను. అయిపోయింది. మా హస్బెండ్ కర్చీఫ్ కబ్బోర్డ్లో పెట్టేసింది సుధా. అది ఉండిపోయింది నా దగ్గర. అన్నీ వెళ్ళిపోయాయి, అదొకటి ఉండిపోయింది. ఆ రాత్రి గడిచింది. రాత్రి పడుకున్నాను నేను. పడుకుని చాలాసేపు అన్నీ చూసుకున్నాను, ఏవో అన్నీ మా పనులన్నీ చూసుకున్నాను, పడుకున్నాను. 11 గంటలకు పడుకున్నానండి. 11 గంటలకు పడుకుంటే కబ్బోర్డ్లో నుంచి క్లోజెట్ అనమాట, టక్ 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 అని సౌండ్ వస్తుంది. ఏమిటి, ఏమైనా పురుగు చేరిందా, ఏదైనా గబ్బిలా ఇలాంటిది చేరిందా, ఎందుకు అలా అవుతుంది అని చెప్పేసి అలాగ ఆలోచిస్తూ చూశాను నేను. చూస్తే టక్ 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 సౌండ్, ఎవరో కొడుతున్నట్టు లోపటి నుంచి, ఎవరో తలుపు కొడుతున్నారు లోపటి నుంచి. చూసి నాకు భయం వేసింది. ఎందుకంటే ఒకదానే కదా ఉన్నాను, ఇంకెవరు లేరు. కింద మా నాన్న ఉన్నారు, పైన నేనున్నాను, ఫ్లోర్కి ఒకళ్ళు ఉండేవాళ్ళు. ఏంటిది అనుకున్నాను. ఆ రోజు మధు లేడు. ఏంటిది అనుకున్నాను. ఏంటిది అనుకుని తలుపు మళ్ళీ టక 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 కొడుతుంది. ఈసారి టక్ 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 అని రెండు రెండు సార్లు కొడుతుంది. డబుల్ ధమాకా అనుకున్నాను. మళ్ళీ 3 సార్లు కొడుతుంది. టక్ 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 అని 3 సార్లు కొడుతుంది. ఎవరు నువ్వు అన్నాను నేను డైరెక్ట్గా. ఎవరు నువ్వు అని అంటే, నన్ను అనవసరంగా ఇక్కడికి తీసుకొచ్చావు, నన్ను పంపించేయి అంటుంది. ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? ఇంకా 4 రోజులు కూడా కాలేదు, అప్పుడే అవసరమా నీకు అని అడిగింది. లోపల నుంచి మాటలు వినిపిస్తున్నాయండి. అవునా, 4 రోజులు కూడా కాలేదా, మీ వాళ్ళు ఎవరు ఎత్తిపోతలకి రాలేదా అని అడిగాను నేను. వచ్చి తీసుకెళ్ళారు, అన్నీ తీసుకెళ్తారేంటి, తప్పదు, ఏం చేస్తాం, నన్ను వదిలిపెట్టు, ఎక్కడి నుంచి తెచ్చావో అక్కడికి పంపించు, లేకపోతే నేను ఒప్పుకోను, ఒప్పుకోనంటే ఒప్పుకోను అంది. ఏయ్, నీకేమన్నా పిచ్చా, నువ్వు లోపలికి ఎలా వచ్చావు అని అడిగాను నేను. అంటే తెలీదు, నన్ను ఇక్కడ ఉంచారు, నేనున్నాను అంది. అప్పుడు గబగబా తలుపు తీసి చూశాను. చూస్తే రుమాలు ఒకటి వేలాడుతోంది లోపల. రుమాలు మామూలుగా పైన చువ్వకి అంటే రాడ్డుకి వేలాడుతోంది. వేలాడుతుంటే ఆ రుమాల నుంచి కమురు కంపు కొడుతోంది, శవం కాలిన వాసన వస్తూ ఉంది. సో వెంటనే ఆ రుమాలు తీశాను. తీసి బయటికి తీసుకెళ్ళి బాల్కనీలోకి తీసుకెళ్ళి అక్కడ లైటర్ పెట్టి శుభ్రంగా అగ్గి తగిలించేసా దానికి. అగ్గి తగిలించేసి మొత్తం ఆ యాషెస్ అంతా కూడా బయట రోడ్డు మీద పడేసి చేతులు కాళ్ళు కడిగేసుకుని శుభ్రంగా తలారా పసుపు కలుపుకొని నీళ్ళతో స్నానం చేసే 12 గంటలప్పుడు మామూలు బట్టలు వేసుకుని ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకుని శుభ్రంగా 1 గంటకు పడుకున్నాను నేను. అసలు జరిగిన కథ ఏమిటో తెలుసా? ఆ చాకలి తక్కువగా వస్తాయి అంటే ఐరన్ చేసిన ఆయన అనమాట. అతను వృత్తిపరమైన చాకలు, కులపరమైన చాకలు నాకైతే తెలియదు, ఎవరైనా ఒకటే. ఆయన ఏం చేశాడంటే ఏమంటారు, తక్కువ రేటుకు వస్తాయి బొగ్గులు అని చెప్పి కాటికాపరి దగ్గర బొగ్గులు కొనడం మొదలుపెట్టాడు. కాష్టాల దగ్గర అయిన వాళ్ళు రెండో రోజు వచ్చి ఎత్తిపోతలకి అస్థికలు బొగ్గులు పట్టుకెళ్తారు కదా, అస్థికలు అవి పట్టుకుపోగా కట్టెలతో పాటు విడిపడ్డ బొగ్గులు, అంటే శవాన్ని దహనం చేసిన కట్టెల నుంచి వచ్చినటువంటి బొగ్గుల్ని ఆర్పి, యాష్ కాకుండా ఆర్పి, బూడిదవ్వకుండా అనేసి ఆర్పేసి ఆ కాటికాపరి ఇలాంటి ఐరన్ చేసుకునే వాళ్ళకి అమ్మేస్తున్నాడు. అదో రకమైన చౌకబారు దౌర్భాగ్యకరమైన వ్యాపారం అమ్మేస్తున్నాడు. మా తాలూకా దరిద్రం కొద్దీ ఆ రోజు ఏం జరిగింది, 4 రోజుల కిందటే మరణించిన వ్యక్తి 2 రోజులు కూడా కాకుండానే, ఆ దహనం చేసిన తర్వాత 2 రోజులు కూడా కాకుండానే ఆ కాష్టాల్లోంచి ఆ బొగ్గులు ఆర్పేసి అవి కొత్త ఐరన్ కుర్రవాడికి అతను అమ్మాడు. ఆ కాటికాపరి అమ్మితే అందులోంచి నెగటివ్ ఎనర్జీ, ఆ ఆత్మ తాలూకా ఎనర్జీ ఆ బొగ్గుల ద్వారా ఈ బట్టలకు వ్యాపించింది. వ్యాపించి అందరికంటే ఎక్కువ బలహీనుడు, వయసులో ముసలివాడు మా నాన్న కాబట్టి ఆయన్ని ముందు ఎఫెక్ట్ చేసింది. ముందు ఆయనే వేసుకున్నాడు కనుక, బనీని వేసుకున్నాడు, ఆయన వేసుకున్నాడు కనుక ఆయన్నే ముందు ఎఫెక్ట్ చేసింది. ఆయన సాధకుడు కనుక పోల్చుకున్నాడు, ఏదో తేడా ఉంది, ఏదో తేడా చికాకు కలుగుతోంది అని పోల్చుకున్నాడు. పోల్చుకుని నాకు ఇచ్చాడు. అక్కడితో ఆ సమస్య పరిష్కారం అయిపోయింది. ఆ తర్వాత ఆ ఐరన్ చేసే అతన్ని విపరీతంగా బెదిరించి ఆ వ్యాపారం మానితేనే మా ఏరియా నుంచి బట్టలు ఇస్తామని చెప్పి అంత చేసిన తర్వాత కానీ మా సమస్య తీరలేదండి. సో ఇటువంటి విషయాల్లో కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన దౌర్భాగ్యకరమైన రోజులు దాపురించాయి. కనుక తెలియని వాళ్ళు కట్టుకుంటారు, మనకు తెలుసు కాబట్టి ఇలా పరిష్కరించుకున్నాం. తెలియని వాళ్ళు ఏం చేస్తారు, ఎందుకు బాధ కలుగుతోందో, ఎందుకు జ్వరం వచ్చిందో పిచ్చంటి పిల్లలకు వేస్తారు పక్కల కింద, ఎందుకు అయ్యిందో తెలియక బాధలు పడుతూ ఉంటారు. ఇది అవసరమా ఎవరికైనా? కనుక ఎవరైనా సరే టౌను తర్వాత ఇది అని ఏమి లేదండి, మనిషి బుద్ధికి పల్లె పట్నం అనే తేడా లేదు. కనుక చూసుకోండి. ఒకవేళ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే మాత్రం తగిన పరిహారాలు చెల్లించి వెంటనే మేలుకోండి. ఆరోగ్యంగా ఉన్న మనిషికి సడన్గా ఏదైనా ప్రాబ్లం వస్తే దేనివల్లైనా కావచ్చు కాబట్టి చూసుకోండి. చూసుకుని అందరూ బాగుండాలి, ఇంకా ఇంకా బాగుండాలి. అందరూ బాగున్నప్పుడే సమాజం బాగుంటుందండి. కేవలం దెయ్యాలు మాత్రమే కాదు, దెయ్యాలు ఇలా కూడా మనుషుల్ని ఎఫెక్ట్ చేస్తాయని చెప్పడానికే మా ఇంట్లో జరిగిన ఈ సంఘటనని నేను మీకు షేర్ చేశాను. సో ఈ విషయం కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరిన్ని మరిన్ని హారిఫైయింగ్ ఎక్స్పీరియన్సెస్తో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.